Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు ఎప్పట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్రెండ్ అంటే మారిస్పేటలో మా ఫ్రెండ్ కోట శివపార్వతి నాలుగు శుక్రవారాలు వైభవలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుంది ఫ్రెండ్స్. ఆ ఆ పూజా విశేషాలు నేను మీకు వీడియోలో సెండ్ చేశాను. రెండో శుక్రవారము మరియు చివరి శుక్రవారం అయిన నాలుగో శుక్రవారం కూడా వీడియో తీశాను అనమాట. ఇప్పుడు ముందు ప్రస్తుతానికి మీరు రెండో శుక్రవారం పూజా విశేషాలన్నీ తప్పకుండా చూడండి. మరియు నారాయణీయం కూడా కొన్ని చదివించుకున్నారు, ఆ వీడియో విశేషాలు కూడా చూడండి.
గ్రహాలు మణిద్వీపానికి మహానిధులు, కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాళి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి. ధనస్య జాయా బభూవ సురచిర్నితరామభీష్టా అన్యా సునీతిరితి భర్తురనాదృతా సా త్వామేవ నిత్యమగతి శరణం గతా భూత్. అంగే పితుః సురచిపుత్రకముత్తమం తం దృష్ట్వా ధ్రువ కిల సునీత సుదోదిరోక్షన్ అచిక్షిపే శిలసి సుస్వరాం దుస్సత్యజా ఖలు భవద్విముఖైరసూయా. త్వన్మోహితే పితరి పశ్యతి దారవస్యే దూరం దురక్తి నిహత సగతో నిజాంబా. సాపి స్వకర్మ గతి సంతరణాయ పుంసాం త్వత్పాదమేవ శరణం శిశవే శశంస. ఆకర్ణ్యసోపి భవదర్చన నిశ్చితాత్మా మానీ నిరేత్య నగరాత్ కిల పంచవర్షః. సందృష్ట నారద నివేదిత మంత్రమార్గః త్వామారరాధ తపసా మధుకాననాంతే కాతే విషణ్ణ హృదయే నగరీం గతేన శ్రీనారదేన పరిశాంతిత చిత్తవృత్తౌ బాలస్వదర్పితమనా క్రమవర్ధితేన నిన్యే కఠోర తపసా కిల పంచమాసాన్ తావత్తపోబల విదుచ్యసి నిరంతే దేవార్దితస్వముదయత్కరుణార్ద్రచేతా. త్వద్రూపచిత్రసలిలీలమతే పురస్తాత్ ఆవిర్బభూవిల విభో గరుడాధిరూఢః. త్వద్దర్శన ప్రమదః తరంగితం తం అంగస్య వ్యజని సుతస్సవేన నామ తద్దోషవ్యజితమతి సరాజవర్యః త్వత్పాదే నిహితమనావనం గతోభూత్ పాపోపిషితితలపాలనాయ వేనః పౌరాద్యైరుపనిహిత కఠోరవీర్యః సర్వేభ్యో నిజబలమేవ సంప్రశంసన్ భూచక్రే తవ యజనాన్యయం కరోసి. నారాయణాఖిల గురు భగవన్నమస్తే.
పంతొమ్మిదవ దశకం.
సర్వత్ర గోవిందనామ సంకీర్తనం గోవింద గోవింద. పృథోస్తు నప్తా పృథుధర్మ కర్మటః ప్రాచీన బర్హిర్యువతౌ శతధృతౌ ప్రచేతసో నామ సుచేతసః సుప్రాచీన జన తత్కరుణాంకునివ పయోనిధిం పశ్చిమమేత్య తటే సరోవరం సందృశర్మనోహరం. శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. హర హర శ్రీనగ సుందర క్షేత్రం శివ ఓం నమ శివాయ. క్షేత్రం నమ శివాయ తీర్థం నమ శివాయ స్వర్గం నమ శివాయ నామం నమ శివాయ. సర్వతీర్థముల సకల దేవతల దివ్యధామమీ క్షేత్రం హర ఓం నమ శివాయ. సురముని గణముల స్వర్గ సుధామం ఇది ఏ భువి కైలాసం శివ ఓం నమ శివాయ. వేదం నమ శివాయ నాదం నమ శివాయ ధ్యానం నమ శివాయ యోగం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. యోగి అయి జగములేలలహ నిలచే హర ఓం నమ శివాయ. కాలకంఠుడే కరుణాకరుడై మల్లికార్జునిగా వెలసే శివ ఓం నమ శివాయ. ప్రణవం నమ శివాయ ప్రణమం నమ శివాయ ప్రళయం నమ శివాయ విలయం నమ శివాయ. కాలనేత్రుడే ప్రణవ రూపుడై జయము స్వరములే చేసే హర ఓం నమ శివాయ.
ధరుడే గౌరీ వరుడై భ్రమరాంబ జగదూరే శివ ఓం నమ శివాయ సోహం నమ శివాయ దేహం నమ శివాయ జీవం నమ శివాయ యజ్ఞం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
టైం ఉంది కొబ్బరికాయలు తెచ్చిన కొట్టమను.
వరములు పొందే తపమున ఇచటే సృష్టిని చేకొన బ్రహ్మ హర ఓం నమ శివాయ. ఉమాదేవి అర్ధనారీ క్షేత్ర దేవతగా వెలసే శివ ఓం నమ శివాయ. హోమం నమ శివాయ ధూపం నమ శివాయ బ్రహ్మం నమ శివాయ సర్వం నమ శివాయ.
ఎక్కువే ఉన్నాయిలే. కొబ్బరికాయలు ఇవ్వు. మా కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొట్టండి.
బ్రాహ్మణి శక్తిగా మారిన అంబ భ్రమరాంబ ఇహ నిలచే హర ఓం నమ శివాయ. ఈశా ఈశా త్రిభువన పోష శివ ఓం నమ శివాయ.
తెచ్చిన వాళ్ళు కొట్టండి, కొట్టమనండి. బాయ్ కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు కొట్టండి.
గానం నమ నటనం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
తీసి కాయలు అయ్యి వస్తున్నారు, కొట్టండి. చూసారా?
వాహనమాయే నందీశ్వరుడే తపమున వేడగ ఇచటే హరిరుడు కరమూర్చి శివ ఓం నమ శివాయ. సిద్ధిం నమ శివాయ బుద్ధిం నమ శివాయ స్మరణం నమ శివాయ శ్రవణం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
కొబ్బరి అక్కడ కొబ్బరికాయలు ఎక్కడ పెడతాను? ఇక్కడ పెట్టావు పళ్ళు అక్కడ పళ్ళు అక్కడ
దేవం నమ శివాయ సత్యం నమ శివాయ ముక్తి సాధనమివాయ పత్రం నమ శివాయ.
తెగించేద్దాన్ని పెట్టుకోండి.
నారాయణ నామ ధ్యానమే మారు మ్రోగుతావంత హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ. రౌద్ర శౌర్యం నమ శివాయ దానం నమ శివాయ ధర్మం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ధ్యాన యోగముల సిద్ధ సాధనం పుట్టినిల్లు ఈ నిలయం హాయ ముక్తి శివాయ మాయా.
మోహముల బంధనాశనం మోక్ష మార్గమీ తీరం హర ఓం నమః శివాయ. సర్వసుందరం దివ్య మందిరం ఉమాశంకరుల నిలయం శివ ఓం నమః శివాయ. గమనం నమః శివాయ. శకం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. సకలం నమః శివాయ. భూమిపై ఉనికే హర ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. శివ శివ శంకర హర మయంకర జటాజూటధర శంభో హర ఓం నమః శివాయ. శివలో చంద్రుని తురిమితివయ్యా చంద్రకళ శివ ఓం నమః శివాయ. కలం నమః శివాయ. మర్మం నమః శివాయ. మదనం నమః శివాయ. ఆయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. రఘుకులేశుడే సీతమాతతో నిన్ను చేరి సేవించే గిరిని చుట్టి పదమంటే శివ ఓం నమః శివాయ. సారం నమః శివాయ. సత్యం నమః శివాయ. నిత్యం నమః శివాయ. పంచపాండవులు ప్రతిష్ఠించిరి పంచలింగముల నికటే హర ఓం నమః శివాయ. హియ నమః శివాయ ఓం నమః శివాయ. సృష్టిగుడు ఏ తెంచే హర ఓం నమః శివాయ. అణువున దివ్య తేజమై స్వామి శరణమై నిలచే శివ ఓం నమః శివాయ. జననం నమః శివాయ. మరణం నమః శివాయ. శంఖం నమః శివాయ. చక్రం నమః శివాయ. అఖిల భువనమే కదలి ఆడగా హరి చూపులో ఒలిగే హర ఓం నమః శివాయ. ఆజ్ఞ లేనిదే మేడలేదుగా చీమ అయినను కదలి శివ ఓం నమః శివాయ. చమకం నమః శివాయ. పఠనం నమః శివాయ. ఘటనం నమః శివాయ. అఖండ తేజ తామసు గుణహర తాండవ నట గుణ శంభో హర ఓం నమః శివాయ. బంధ విమోచన భస్మ విలేపన శ్రీశైలేశ్వర శంభో శివ ఓం నమః శివాయ సూక్ష్మం నమః శివాయ మోక్షం నమః భూషణ చంద్రమౌళిధర దేవ దేవ హర శివ ఓం హర ఓం నమః శివాయ నిర్శివ ఓం శివ ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ శివ ఓం నమః శివాయ ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర భ్రమరాధీశ్వర శంభో హర ఓం నమః శివాయ జయ జయ శంకర మల్లికార్జున శ్రీశైలేశ్వర శంభో.
వరలక్ష్మి
మాయమ్మ సిరులియవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ వరమ్మ సిరులియవమ్మ తనయ సింహాసనమితు క్షీరాబ్దితనయ సింహాసనమితు కోరి ధ్యానము చేసి దేవి పూజింతుము కోరి ధ్యానము చేసి దేవి పూజింతుము తిరులియవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ. మల్లెలు మొల్లసి తెల్ల కలువలతోను దేవి పూజింతుము తెల్ల కలువలతోను దేవి పూజింతుము వరలక్ష్మి మాయమ్మ సిరులియ వారు బొమ్మ. శుక్రవారము లక్ష్మి శుభములిడుమమ్మ శుక్రవారము లక్ష్మి శుభములిడు కోరి వచ్చిన వారి అమ్మ కోరి వచ్చిన వారి స్తోత్రము వినుమమ్మ వరలక్ష్మి మాయమ్మ సిరులియవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ.
రాధా అంటే ఇది చూడండి ఒకసారి.
నమ పార్వతీ వైభవలక్ష్మి తల్లికి వైభవలక్ష్మి తల్లికి వైభవలక్ష్మి తల్లికి. అండి.
క్షీరసముద్రాస్తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సహస్రాం వందే ముకుంద ప్రియాం సుధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసమభీతముద్రాం కరైర్మహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో లక్ష్మీ మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రచోదయాత్.
ఓం శ్రీ వైభవలక్ష్మీదేవి నమః. పాదారవిందయ సువర్ణదివ్యమంత్ర పుష్పం సమర్పయామి.
రెండు తీసుకుని ప్రదక్షిణ చేసేది.
పాపాన్ జన్మాంతకృతాం చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన జనార్దన రక్ష రక్ష మహేశ్వరి రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఇదో.
శ్రీచక్ర విధానేన పూజ.
ఫ్రెండ్స్, మాకు ఇది ఒక కుంభమేళా వాటర్ వచ్చినాయి.
కాళ్ళు రామా చల్లే చూపించా కుంభమేళాకి వెళ్ళకుండా వాడు
ఇంక అందరి మీద మా పార్వతి చల్లుతుందనమాట. కుంభమేళాకి వెళ్లకుండా మేము ఇక్కడే రూపాయి ఖర్చు కాకుండా జనాల్లో తోసుకోకుండా ఆ కుంభమేళా వాటర్ మా మీద పడ్డాయి, మాకు పుణ్యం వచ్చేసింది అనమాట అందరికీ.
మూడు సార్లు చల్లు, రెండు సార్లు చల్లావు.
నా ఫోన్ మీద కూడా చల్లు, బాగా సబ్స్క్రైబర్లు పెరగాలని చెప్పి.
దాంట్లో ముంచి లేపవా?
వద్దులే, పనికి రాకుండా పోయింది వీడియోలకి.
తెచ్చావా గింజలు?
అన్నీ చేసుకోవాలి.
తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కానురా, కన్నయ్య భక్తి నాకు ఇవ్వరా. తులసీ దళాలతో తులతూచుదామంటువరా, యశోదమ్మ నేను కాదురడాలతో తులతూచుదరా. క్రీడలాడంగా రాలకు నాకు ఇవ్వరా కన్నయ్య అంత అంటే గోదామ్మను నేను కానురా కన్నయ్య.
పెట్టుకో.
వదలి సంకీర్తన చేద్దామంటే సంసారమే అగయ్యను తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కానురా కన్నయ్య అంత భక్తి నాకు ఇవ్వరా.
కట్ చేయండి, కట్ చేయండి.
సో
ఒక్క నిమిషం ఉండు. ఉమ్. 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 ఇచ్చాను. ఓకే.
చంటి బాగున్నావా?
ఉమ్. ఓకే.
చూశారు కదండి, చాలా భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు కదా. అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగుంది. నేను త్వరలోనే నాలుగో శుక్రవారం వీడియో విశేషాలు కూడా త్వరలోనే నేను పెడతాను. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.